నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని పాత బస్టాండ్ సమీపంలోని వైఎస్ఆర్ విగ్రహానికి సూళ్లూరుపేట మాజీ శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య పార్టీ నాయకులతో కలిసి కేక్ కట్ చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్షేమ పథకాలతో ప్రజల గుండెల్లో చిరకాలం నిలిచిపోయిన మహోన్నత నాయకుడు డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి అన్నారు. వైఎస్ఆర్ అని నిరుపేదలు తలరాతల్ని భవితకు బాటలు వేసిన దార్శనికుడని, తెలుగు ప్రజలు అంతులేని ప్రేమాభిమానాలకు శాశ్వత కీర్తి పొందిన నాయకుడు డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి అని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Katakam Deepika, AMC chairman Thambireddy Janardhan Reddy, YCP మండల అధ్యక్షుడు తంబిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, శ్రీ చెంగాలమ్మ ఆలయ చైర్మన్ దువ్వూరు బాలచంద్రారెడ్డి, మున్సిపల్ వైస్ చైర్మన్లు వెంకట కృష్ణారెడ్డి, వైసీపీ నాయకులు కలికి మాధవరెడ్డి, హరినాథ్ రెడ్డి, కటకం జయరామయ్య, బైన మల్లికార్జున్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సార్, తీస్తున్నా.
ఒకటే డాన్సా?
కొంచెం వెనక్కి రావాలమ్మా. నీ ఫోన్ పడుతుందా? అందరం కవర్ చేయాలంటే.
అంటే అది రాజశేఖర్ గారు మాత్రమే. ఇది చరిత్ర. భవిష్యత్తులో కూడా రాజ ఎప్పటికీ ప్రతి పేదవాడు గుర్తుపెట్టుకు తెలియజేస్తారు. జగన్ లో పయనిస్తూ తండ్రి ఒక అడుగేస్తే నేను రెండడుగు.